మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసంలో చివరి సోమవారము. కార్తీక మాసము ఎంత గొప్పదో కార్తీక మాసంలోని సోమవారాలు కూడా అంతే విశిష్టత కలిగినవి. మాసంలో ప్రతి వారంలో భక్తిపూర్వకంగా పూజలు చేసినా కూడా అలా కుదరని వారు సోమవారం రోజును ఎంతో భక్తిగా గడుపుతూ ఉంటారు. చాలామంది కార్తీక సోమవార వ్రతమును పాటిస్తూ ఉంటారు. అయితే కార్తీక సోమవార వ్రత ప్రాముఖ్యత, ఈ వ్రతాన్ని ఎలా పాటించాలి, వ్రత నియమాలు ఏమిటి వంటి విషయాలు తెలుసుకోవాలి అంటే మాసం మొత్తము చక్కగా అన్ని ప్రణాళికల్లాగానే గడిపేయవచ్చును. సోమవార వ్రత ప్రాముఖ్యత, ఈ వ్రతాన్ని ఎవరెవరి శారీరక ఆరోగ్యమును బట్టి వారు ఆరు విధములుగా చేయవచ్చును. ఒకటి, సూర్యోదయమునకు ముందే స్నానానంతరము ఉండటము, పూజాది కార్యక్రమంలో నిర్వర్తించటము మరియు పూర్తి ఉపవాసం ఉండటము. అంటే ఉదయాన్నే స్నానం చేయగానే దేవుడి పూజ చేసుకుని ఆ రోజు మొత్తము కూడా ఏమీ తినకుండా ఉపవాసం ఉండటము. మరి రెండవది, ఒంటిపూట భోజనం చేయుట. రోజులోని మూడు పూటల్లో ఏదో ఒక పూట భోజనం చేయడము. మరియు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక ఆకాశంలో నక్షత్రాలు చూసిన తర్వాత భోజనాన్ని చేయటము. ఇలా రోజు ఇతరులకు పెట్టి తర్వాత తాను తినడము. వారంలో ఒక్కరోజు, అది సోమవారము ఉపవాసం ఉండుట. ఇది కేవలం సోమవారం మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ రోజున నువ్వులు దానం చేయుట, అంటే ఉపవాసం లేకపోయినా కూడా పూజలు చేయకపోయినా నువ్వులు దానం చేయటం వల్ల ఈ వ్రతాన్ని పాటించినట్లే అని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అసలు ఈ వ్రతం ప్రత్యేకత ఏమిటి, ఉపవాసం ఎందుకు చేస్తారు అంటే కార్తీక మాస వ్రత విధానములలో సోమవారం ఉపవాసం ఉండటం ఎంతో ప్రత్యేకమైనది. సోమవారము పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలోని సోమవారాలు పరమశివునికి మరింత ఇష్టమైన రోజులు. కాబట్టి అలాంటి రోజుల్లో స్త్రీలు కానీ పురుషులు కానీ వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదీ స్నానము అయితే ఎవరి వీలును బట్టి వారు దగ్గరలో కనీసము పుష్కరిణి లేదా కాలువ లేదా చెరువు అవేవి లేకపోతే ఇంట్లోనే స్నానం చేస్తూ, స్నానం చేసేటప్పుడు చెప్పుకునే మంత్రాన్ని చెప్పుకుంటూ స్నానాన్ని చేయటము. ఇలా స్నానం చేసి పూజా పనులు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. మరియు నిష్ఠతో పరమశివునికి బిల్వపత్రాలతో పూజ చేస్తే అత్యంత పుణ్యప్రదాయకము. తర్వాత పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలము నక్షత్రాలు చూసిన తర్వాత శివాలయమునకు కానీ విష్ణు ఆలయమునకు కానీ, అంటే విష్ణు స్వరూపమైన దశావతారాల్లో ఏ దేవుడి ఆలయంకు వెళ్ళినా కూడా సరే ఆలయానికి వెళ్ళి శివుని పూజించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపంను వెలిగించి పరిశుభ్రంగా వండినటువంటి భోజనంను తిని నేలపై నిద్రపోవాలి. ఈ విధంగా సోమవారం మాత్రమే చేసినా కూడా కార్తీక మాస వ్రతఫలం దక్కుతుంది. ఇది కూడా ప్రతిరోజు ఉపవాసము అన్ని విధాలుగా మంచిది. అయితే ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉండగలిగిన వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండాలి. అలా కాని పక్షంలో ఉదయము స్నానము, జపము, దేవుడి పూజ అయినా కూడా చేయాలి. ఇలా శక్తి ఉన్నవారు రోజు పూజలు చేస్తూ మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి దేవుడి ధ్యానంలో నిమగ్నం అవ్వచ్చును. దీనినే ఏకభుక్తం అని అంటారు. అయితే ఇంకొక విధంగా పగలంతా కూడా ఉపవాసం ఉంటే నక్షత్రాలు చూసిన తర్వాత భోజనాన్ని చేయవచ్చును. ఈ విధమును నక్తము అని అంటారు. ఏవి చేయలేని వారు సోమవారం రోజున నువ్వులు దానం చేసిన వ్రతఫలం దక్కుతుంది. కనుక స్త్రీలు కానీ పురుషులు కానీ వారి శారీరక స్థితిని బట్టి ఏదో ఒక విధంగా ఆచరిస్తే సంపూర్ణ కార్తీక మాస వ్రతఫలం పొందగలుగుతారు. కనుక మనస్ఫూర్తిగా చేసే శివనామ స్మరణకు స్వీకరించే కొద్దిపాటి ప్రసాదమునకు కూడా ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. అయితే తప్పు పనులు చేస్తూ దేవుడిని స్మరిస్తే ఆ దేవుడు కూడా పైకెత్తి ఒక్కసారిగా పాతాళ లోకంలోనికి నెట్టివేస్తాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ కార్తీక మాసంలో శివునికి ఇష్టమైనటువంటి కార్తీక సోమవార వ్రతము ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. ఈ కార్తీకంలో వచ్చే ఏ సోమవారము ఈ రోజైనా సరే స్నానం జపాదులను ఆచరించేవారు అశ్వమేధ యాగాలు ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం నాడు ప్రత్యేకముగా సోమవార వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. సోమవార వ్రత మహత్యము వశిష్ఠుడు జనకునికి ఇలా వివరిస్తూ ఉన్నాడు. ఈ వ్రతాన్ని ఏ జాతి వారైనా స్త్రీ పురుషులు ఎవరైనా కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చును. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి శివుడికి బిల్వపత్రాలతో పూజ చేసి సాయంత్రము నక్షత్ర దర్శనం తర్వాత అల్పాహారం తీసుకోవాలి. ఈ విధంగా నిష్టగా ఉంటూ ఆ రాత్రి జాగారం చేసి జాగరణ సమయంలో శివపురాణ పఠనం చేయాలి. మరునాడు ఉదయము నదీ స్నానం చేసి నువ్వులు దానం చేసి పేదలకు అన్నదానాన్ని చేయాలి. అలా చేయలేని వారు ముగ్గురు బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ తర్వాత గృహస్థ భోజనాన్ని చేయాలి. ఈ వ్రతము కేవలం అతిశయోక్తికి మాత్రమే ఆధారపడి ఉంటుంది. సోమవార వ్రత కథను తెలుసుకుందాము. యమునా నదీ తీరంలో పరమ పావనమైనటువంటి ఒక దివ్యదేశం ఉన్నది. ఈ దేశాన్ని చిత్రవర్మ అనే రాజు పరిపాలన చేసేవాడు. స్కాంద పురాణంలో ఇది కృతయుగానికి సంబంధించిన కథగా చెప్పబడుతూ ఉన్నది.
చిత్రవర్మ రాజుకి మొత్తము ఎనిమిది మంది పుత్రులు. ఆ తర్వాత చివరగా ఒక పుత్రిక కలిగింది. అయితే ఇంతమంది పుత్రుల తర్వాత అమ్మాయి పుట్టింది కాబట్టి చిత్రవర్మకు ఆమె అంటే అధిక వాత్సల్యము. అందువల్లనే ఈ రాజు జ్యోతిష్య శాస్త్రలను పిలిపించి జాతకం మొత్తం చూపించి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అంటే అడిగాడు. అప్పుడు జ్యోతిష్యులు చక్కగా ఈమె ఒక జాతకాన్ని పరిశీలించిన పిమ్మట ఈమె అన్ని సౌభాగ్యాలతోనూ బాసిల్లుతుంది కాబట్టి ఈమెకు సీమంతిని అనే పేరు పెట్టండి అని తీర్మానించారు. ఆ తర్వాత వాళ్ళు ఆమె జాతక ఫలాలు ఈ విధంగా చెప్పారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుందని, సరస్వతి వలె అన్ని కళల్లోనూ రాణిస్తుంది అని, రతీదేవి వంటి సౌందర్యము, దమయంతి వంటి ప్రా పాతివ్రత్య శోభ ఉంటుంది అని, అరుంధతి వంటి తేజస్సు ఉంటుంది అని ఇలా అనేక రకములుగా వివరించారు. ఈమె యొక్క ఆయుష్ గొప్పది అని, సౌభాగ్యం కూడా గొప్పది అని చెప్పారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కేమిటి అంటే, అందరి పండితులు అభిప్రాయం చెబితే ఒక్కరు మాత్రం వీళ్ళందరూ చెప్పారు, కానీ నాకు మాత్రం జాతకంలో ఒక దోషం కనబడుతున్నది అని అన్నాడు. అప్పుడు అదేమిటి అంటే, వివాహమైన కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి రావచ్చును అని సూచనగా చేశాడు రాజుకి. అప్పుడు ఈ మాట వినగానే రాజు హతాశయుడయ్యాడు. ఇది చాలా దుర్భరమైనటువంటి మాట, అందుకే మనసులోనే పెట్టుకున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. పాప కూడా పెరుగుతూ ఉంది. పెరిగే కొద్దీ చదువులో ప్రావీణ్యం సంపాదించింది, శాస్త్ర గ్రంథాల్లో ప్రావీణ్యం సంపాదించింది. అప్పుడు ఒకరోజు హఠాత్తుగా ఈమె చెలికత్తెల్లో ఒక ఆమె మాట్లాడుతూ ఇలా చెప్పింది. నీ చిన్నప్పుడు మీ నాన్నగారు నీ జాతకము జ్యోతిష్యులకు చూపించినప్పుడు ఒక వార్త విన్నాము, నీకు తెలుసా అని అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి నాకు తెలియదు అని చెప్పింది. ఆ అమ్మాయికి ఈ విషయము తెలియనివ్వలేదు ఆమె తండ్రి. స్త్రీ చాంపల్యం చేత ఆ చెలికత్తె చెప్పేసింది, వివాహమైన కొద్ది కాలానికే భర్త దూరం అవుతాడట అని. ఈ మాటలు విన్న తర్వాత ఆమె చాలా బాధపడింది. ఎందుకంటే వివాహ వయస్సు వస్తూ ఉన్నది ఆమెకి. ఇప్పుడు ఏమి చేయాలా అని పరిపరి విధములుగా ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. గురువులను ఆశ్రయించాలని. ఇది చాలా ముఖ్యమైన విషయం కనుక ఏం ఏ సమస్య వచ్చినా కూడా భయపడకుండా ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రంలో సమస్యలతో పాటు పరిష్కార మార్గాలు కూడా చాలానే ఉంటాయి. అప్పుడు వెంటనే ఆమె వాళ్ళ యొక్క గురువు అయినటువంటి యజ్ఞవల్క్య మహాముని భార్యను ఆశ్రయించింది. ఋషిపత్ని మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తులలో ఈమె గురించి చెప్పబడుతూ ఉన్నది, ఈమె గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలు అని. మైత్రేయి తల్లి, ఏమి నీ కోరిక అని అడగ్గా అప్పుడు ఆమె పాదములకు నమస్కరించి ఇలా అడిగింది.
తల్లి, ఏ స సత్కర్మ వల్ల చక్కని సౌభాగ్యము వర్ధిల్లుతుందో, దీర్ఘ సుమంగళీతత్వము లభిస్తూ ఉంటుందో ఆ విధమైనటువంటి సత్కర్మను చెప్పుము అని. కనుక బహుశాస్త్రములు తెలిసిన దానవు, అలాగే గురువు ద్వారా వచ్చిన ఉపాయాన్ని ఆచరించిన వారు ధన్యులవుతారు కనుక నిన్ను శరణు వేడుతూ ఉన్నాను. కరుణించి దీర్ఘ సుమంగళి అగునట్లుగా అనుగ్రహం కావలెను అనగా మైత్రేయి కొంచెం సేపు ఆలోచించి శాస్త్రములన్నీ కూడా మననం చేసుకుని ఒక సరైన ఉపాయాన్ని సూచించింది. ఓ రాజకన్య విను, శ్రీ గౌరీని శంకరుని నీలకంఠయుక్తముగా ఆరాధింపుము. ఎలాగంటే నీలకంఠుడు అని పరమేశ్వరునితో ఉన్న గౌరీదేవిని ఆరాధించాలి. అలా ఆరాధించడం వల్ల ఆపదలు భయాలు తొలగిపోతాయి మరియు సుమంగళితత్వం కూడా లాభిస్తుంది. వ్రతాచరణ ఎలా చేయాలి అంటే పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ప్రాతకాల పూజ చేసి అటుపై పగలంతా కూడా నియమ నిబంధంగా శ్రద్ధలతో శివనామ స్మరణం చేసుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అలాగే వాక్కుని కూడా నిగ్రహించుకోవాలి. కోపం పనికిరాను పనికిరాదు. అనవసరపు మాటలు మాట్లాడకూడదు. నిందావాక్యములు కూడా చెయ్యకూడదు. ఇవన్నీ కూడా నియమములు. శివ సంబంధమైనటువంటి శాస్త్రములు ఏమేమి చెప్పారో తెలుసుకుని కపటములేని హృదయంలో ఆరాధ ఆరాధన చెయ్యాలి. అలా ఆరాధన చేసేటప్పుడు శివ అష్టోత్తర శతనామావళి, అలాగే గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా చేయాలి. ఇలా శివపార్వతులను ఇద్దరినీ కలిపి ఆరాధించాలి. ఈ విధంగా పూజ అనంతరము పవిత్ర జీవనం గడిపే వారికి భోజనాన్ని పెట్టి ముత్తైదువులకు పసుపు కుంకుమ అందించి వస్త్రములు ఇచ్చి ఆరాధించాలి. ఈ విధంగా చేసే సమయంలో ఏవైనా ఆపదలు రావచ్చు, ఏవైనా సమస్యలు కూడా రావచ్చు. అయినప్పటికీ కూడా చలించకూడదు. ప్రారబ్ధ కర్మ తప్పించుకోవాలనే చేసే వ్రతములలో పరీక్షలు అధికంగా ఉంటాయి కనుక వాటిని తట్టుకొని ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చేయటం వల్ల శివపార్వతుల అనుగ్రహం వల్ల ఆపదలు అనే సముద్రాన్ని సులభంగా దాటిపోతావు. కనుక నీకు ఇష్టం లేనిది నీ జీవితంలో జరగనే జరగదు. ఇది శివపూజ మహత్యము. ఇలా శివపూజ మహత్యం వల్ల ఎలాంటి సంఘటన నుంచైనా కూడా బయటపడతారు అని చెప్పి చెప్పినటువంటి తనకు ఉపదేశం చేసినటువంటి గురుస్వరూపిణి అయినటువంటి మైత్రేయికి నమస్కరించి వ్రతం ఆచరించడం మొదలుపెట్టింది రాజకుమారి. అయితే అప్పటికి వివాహం కూడా నిశ్చయం కాలేదు. కన్యగా ఉన్నప్పుడే గురువుల ద్వారా గ్రహించి వ్రతాచరణ చేయడం మొదలుపెట్టింది. నిత్యము సోమవార వ్రతం చేస్తూ ఉన్నది. ఇంతలో తండ్రి చక్కని ఒక సంబంధాన్ని తీసుకొచ్చాడు. అది ఎటువంటి సంబంధము అంటే నలచక్రవర్తి వంశానికి చెందినటువంటి యువకుడు. ఇంతకన్నా భాగ్యం ఏమున్నది? అందుకే ఇది కృతయుగం నాటి కథ అని చెప్పవచ్చును.
నలచక్రవర్తి అప్పటి రాజు. నలచక్రవర్తి యొక్క భార్య పేరు దమయంతి. ఆ పుణ్య దంపతుల పుత్రుడు ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేనుడు తనయుడు చంద్రాంగదుడు. ఈయనే ఇప్పుడు వరుడిగా వచ్చాడు. అనగా నలచక్రవర్తి మనవడు. పైగా అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి వాడు. ఈ సంబంధం బాగా నచ్చింది మరియు రాజకుమారికి కూడా. ఆ విధంగా వివాహము నిశ్చయమైంది. వివాహం కూడా జరిగింది. తర్వాత వివాహం జరిగిన కొద్ది రోజులకే అల్లుడికి యమునాలో వివహ విహరించాలి అనే కోరిక కలిగింది. అందుకు తగ్గట్టుగానే మామగారు ఏర్పాట్లు కూడా చేశారు. అల్లుడు యమునా నది తీరంలో తన పరివారంతో సహా విహరిస్తూ ఉన్న సమయంలో యమునా నది పొంగు ఉధృతమై పడవ కొట్టుకుపోయింది. అయితే ఆ వార్త విన్న వెంటనే రాజుగారికి తెలిసింది. రాజుగారు యమునా నది తీరానికి వచ్చి ఎంతో విలపించారు. ఈ సంఘటనకు పుర ప్రజలందరూ కూడా బాధపడ్డారు. అందరి మృతదేహాలు వచ్చాయి, కానీ చంద్రాంగదుడి మృతదేహం మాత్రం రాలేదు. అంటే మృతదేహం కూడా కొట్టుకుపోయింది అని అందరూ కూడా భావించారు. అందరూ ఎంతగానో బాధపడ్డారు. అయితే కూతురికి ఎలా చెప్పాలి అని బాధపడ్డాడు రాజు. మృతదేహం దొరకలేదు కాబట్టి చనిపోయాడు అని నిర్ధారణ చేయలేము. మరణించ మరణించాడు అనటానికి సంపూర్ణ ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ మాట రాజు చెప్పలేక, చెప్పినప్పటికీ గురువాక్యం మీద సంపూర్ణ విశ్వాసంతో శివారాధన కొనసాగిస్తూ భక్తి శ్రద్ధలతో ఉన్నది ఆ రాజకుమారి. ఆ వార్త తెలిసినటువంటి మహారాజు చాలా దుఃఖంలో ఉండిపోయాడు. ఆమె చేత రాజకార్యాలు కూడా విస్మరించాడు. ఇదే అదనుగా అతని దాయాదులు అతన్ని బంధించి చెరసాల పాలు చేశారు. రాజ్యాన్ని కూడా కైవసం చేసుకున్నారు. రాజకుమారి మాత్రము చెక్కు చెదరకుండా శివారాధన చేస్తూ ఉంది. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. యమునా నదిలో మునిగిపోయినటువంటి చంద్రాంగదుడు చిత్రంగా ఆ నది యొక్క లోతుల్లోకి వెళ్ళిపోతూ ఉండగా కొందరు నాగకన్యలు చూసి పట్టుకున్నారు. వాళ్ళకి ఇతడి దివ్యమైన తేజస్సు చూసి ఏమనిపించిందో కానీ నాగలోకానికి తీసుకువెళ్ళి ఉచితమైన ఉపచారాలు చేసి విశ్రాంతి ఇవ్వగా అక్కడికి నాగరాజ్యాన్ని పరిపాలించే తక్షకుడు అక్కడికి వచ్చాడు. అతడు వచ్చి అతని చరిత్ర అంతా కూడా తెలుసుకుని, నువ్వు ఈ విధంగా క్షేమంగా అక్కడికి రావడము అన్నది అది నీ యొక్క సౌభాగ్యము, అందులో సందేహమే లేదు. నీవు బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది. ఏ దేవతను ఆరాధిస్తారు అని చెప్పు అని అడిగాడు. అప్పుడు తన ఇష్టదైవాన్ని తలుచుకుని చంద్రాంగదుడు ఇలా చెప్పాడు. ప్రపంచానికి దేవతలు కూడా ఎవరైతే దేవుడో, ఎవడు ఈశ్వరుడు, ఈశ్వరుడు ఆ సర్వేశ్వరుడు, ఆ సాంబశివుడు నాకు ఇష్టమైన దైవము అని చెప్పాడు. అందుకు తక్షకుడు సంతోషించి భక్తులను పూజించడము శివుడిని పూజించడంతో సమానము.
కనుక మా ఆతిథ్యం స్వీకరించి ఇక్కడే ఉండిపోమని చెప్పాడు. చంద్రాంగదుడు ఎన్ని ఉన్నప్పటికీ కూడా నాకు నా దేశానికి వెళ్ళి ఏర్పాట్లు చేయమని ప్రార్థించాడు. అప్పుడు తక్షకుడు అన్ని ఏర్పాట్లు చేసి తన పరివారము మరియు ఒక గుర్రాన్ని కూడా ఇచ్చాడు. అది ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళగలదు అన్న స్వీకరించి కూడా రాజకుమారుడు స్వీకరించి తన దేశానికి బయలుదేరారు. తిరిగి వచ్చినటువంటి భర్తను చూసి ఆనందించింది. అది కూడా ఎలాగంటే సోమవార వ్రతం చేసి శివుని యొక్క పార్థివలింగాన్ని యమునా నదిలో కలపడానికి వెళుతూ ఉండగా గుర్రం మీద వస్తూ కనపడ్డాడు తన భర్త. శివపూజ మహిమ వల్ల తిరిగి తన భర్తను పొందింది. తండ్రిని బంధించినటువంటి శత్రువులను ఓడించి తిరిగి తండ్రికి చెరసాల నుంచి విముక్తి కలిగించాడు. విజయాన్ని కైవసం చేసుకున్నాడు చంద్రాంగదుడు. ఇలా సోమవార వ్రతాన్ని నిష్టగా ఆచరించి ఎంతో మంది కష్టాల నుంచి దూరమయ్యారు. కాబట్టి మీరు సోమవార వ్రతాన్ని ఆచరించి ధన్యులు కండి. ఇంకా సోమవార వ్రత మహత్యాన్ని వశిష్ఠుడు జనకునికి వివరిస్తూ ఉన్నాడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.